హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Vinee's short stories. ఈరోజు నేను చెప్పబోయే కథ సమయస్ఫూర్తి. సమయస్ఫూర్తి అంటే సమయానికి తగినటువంటి ఆలోచన. రామాపురం అనే ఒక ఊర్లో గోవిందుడు అనే ఒక కుర్రాడు ఉంటాడు. ఒక 16 సంవత్సరాల పిల్లాడు అనమాట. అయితే ఒకరోజు వాళ్ళ నాన్న గోవిందుడిని పిలిచి, నాన్న పక్క ఊరికి వెళ్ళి, అంటే వాళ్ళకి దగ్గరలో ఉన్నటువంటి ఒక గ్రామానికి, ఒక పక్క ఊరికి వెళ్ళి అక్కడ తన స్నేహితుడు, నా స్నేహితుడు ఉంటాడు, నీకు నేను అడ్రస్ అంతా ఇస్తాను, అక్కడికి వెళ్తే నా స్నేహితుడు నీకు ఒక పెట్టె ఇస్తాడు, దాన్ని జాగ్రత్తగా తీసుకొచ్చి నాకు ఇవ్వు అని చెప్తాడు. అని చెప్పి వెళ్ళేటప్పుడు, నాన్న జాగ్రత్త, నువ్వు జాగ్రత్తగా వెళ్ళిరా అని చెప్తాడు. సరేనని ఆ గోవిందుడు వెళ్తాడు. అతను చెప్పిన, వాళ్ళ నాన్న చెప్పిన ఆనవాళ్ళు ప్రకారం ఆ ఇంటికి వెళ్ళి, నేను ఫలానా వాళ్ళ అబ్బాయినండి, నన్ను నాన్నగారు పంపించారని చెప్తారు. చెప్పగానే అతను లోపలికి వెళ్ళి ఒక పెట్టెను తీసుకొచ్చి ఆ అబ్బాయికి ఇస్తాడు. ఇచ్చి, తీసుకెళ్ళు నాయన, ఇది మీ నాన్నగారికి అందివ్వు అని చెప్పి ఇచ్చి మళ్ళా వెనక్కి పిలిచి, బాబు జాగ్రత్త అని చెప్తాడు. సరే, ఈ అబ్బాయి ఎందుకు నాన్న ఎన్నిసార్లు చెప్పాడు, ఈ అంకుల్ కూడా జాగ్రత్త చెప్తున్నాడని సరేనని జాగ్రత్తగా బయలుదేరుతాడు. కొంత దూరం వెళ్ళేటప్పుడు, అంటే అప్పట్లో ఒక ఊరు నుంచి ఇంకొక ఊరికి కాలినడకనే ప్రయాణం చేసేవాళ్ళు కదా, అలా నడుస్తూ వెళ్తున్నప్పుడు కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆ అబ్బాయికి తన వెనక ఎవరో వస్తున్నట్లు అడుగుల చప్పుడు వినిపిస్తుంది. వినిపించగానే వెనక్కి తిరిగి చూడడు. చూడకుండా అది గమనిస్తూ ఇంకొంచెం వేగాన్ని పెంచి నడుస్తుంటాడు. ఎప్పుడైతే తను వేగాన్ని పెంచి నడుస్తున్నాడో వెనక వస్తున్న అడుగుల శబ్దం వేగం కూడా పెరిగింది. అంటే గబగబా ఆ అబ్బాయిని ఎవరో వెంబడిస్తున్నారనేది అర్థమైంది. అప్పుడు ఆ అబ్బాయికి అర్థమైంది అనమాట, ఓహో అయితే నా దగ్గర ఏదైనా విలువైన వస్తువు ఉందేమో, వీటి కోసం ఎవరో నన్ను వెంబడిస్తున్నారని చెప్పి ఆ అబ్బాయికి అర్థమయ్యి ఆగకుండా చాలా వేగంగా నడుస్తూ ఉంటాడు. అలా నడుస్తూ ఉన్నంతసేపు వెనక వాళ్ళు వస్తూనే ఉన్నట్లు అనిపిస్తుంది అనమాట. సరే, కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆ అబ్బాయికి ఎలా తప్పించుకోవాలో తెలియదు. ఆలోచిస్తుంటాడు. ఆలోచించి అలా వెళ్ళే దారిలో ఒక చెరువు కనిపిస్తుంది. చెరువు కనిపించగానే వెంటనే తనకు ఒక ఐడియా వస్తుంది. ఏం చేస్తాడు, చెరువు దగ్గరికి పక్కనటు నడుస్తూ వెళ్తున్నట్టు ఉండి వెంటనే తన చేతిలో ఉన్న పెట్టెను పక్కనున్న పొదలో పారేస్తాడు.
పారేసి ఆ చెరువు దగ్గరికి వెళ్ళి, అరేరే నా పెట్టె చెరువులో పడిపోయింది, ఎవరన్నా రక్షించండి అని పెద్ద పెద్దగా అరుస్తాడు. అరవగానే ఆ వెనకే ఉన్న వ్యక్తి వస్తాడు. వచ్చి అవునా ఉండు నేను తీస్తాను పెట్టె అని చెప్పి ఆ అబ్బాయిని అక్కడే ఉండమని చెప్పి పెట్టె కోసం అతను చెరువులోకి దూకుతాడు. ఎప్పుడైతే అతను చెరువులోకి దూకాడో ఇదే అదునుగా చేసుకొని గోవిందుడు ఆ పొదల్లో వేసిన పెట్టెని తీసుకొని వెంటనే అక్కడి నుంచి తప్పించుకొని వచ్చేస్తాడు. వచ్చేసి వాళ్ళ నాన్నగారికి ఆ పెట్టెను క్షేమంగా అందిస్తాడు. చూడండి, ఆ అబ్బాయికి సమయానికి ఆ ఆలోచన కనుక రాలేదనుకోండి ఏమవుతుంది, ఇంకొందరు వచ్చి అతన్ని బెదిరించి పెట్టి లాగేసుకునేవాడు. కానీ గోవిందుడికి సమయానికి ఒక మంచి ఆలోచన రావడంతో అతను అతను స్థితిలో అంటే ప్రమాదపు స్థితిలో నుండి తప్పించుకోగలిగాడు. అలానే మన పిల్లలకు కూడా మనం అంటే ఎలా ఆలోచించాలి, ఎలాంటి సిచ్యువేషన్లో ఎలా ఆలోచించాలి అనేది మనం అంటే ప్రతిరోజు ఏదో వాళ్ళకి సోది చెప్పినట్టుగా కాకుండా ఆ రోజు ప్రతిరోజు ఇంట్లో జరిగేటటువంటి ఇన్సిడెంట్స్, లేకపోతే మీరు బయటికి వెళ్ళినప్పుడు మీ ఆఫీస్లో, మీరు వర్కింగ్ ప్లేసెస్లో అక్కడ జరిగేటటువంటి ఇన్సిడెంట్స్ని కనెక్ట్ చేస్తూ ఒకటి చెప్పండి. ఒక మోరల్ చెప్పండి వాళ్ళకి. అప్పుడు ఇంట్రెస్ట్గా వింటారు. కొంత టైం, కొంత సమయం వాళ్ళ కోసం కేటాయించండి. ఫోన్లు చూడటానికి, టీవీలు చూడటానికి వాళ్ళని వదిలేయకుండా మీతో పాటు అంటే వాటికి ఎంత వాల్యూ ఇస్తున్నారో అందులో కొంత సమయమైనా తల్లిదండ్రులు పిల్లలతో గడపటానికి కేటాయించండి. ఏది మంచి, ఏది చెడు, ఏది అవసరం, ఏది అవసరం లేదు అనే విషయాలు పిల్లలకి మీరు నిదానంగా కనుక చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది, అర్థం చేసుకుంటారు, బ్రెయిన్లో పెట్టుకుంటారు. వాళ్ళకి అవసరమైనప్పుడు అది వాళ్ళు వాటిని ఎలా ఉపయోగించాలి అనేది వాళ్ళకి టక్మని వాళ్ళకి ఒక ఐడియా వస్తుంది. ఓహో, ఆ రోజు నాన్నగారు ఇది చెప్పారు కదా, అమ్మ ఇలా చెప్పింది కదా, ఓహో అయితే ఇలా చేయాలేమో నేను అనేది వాళ్ళకి ఆలోచన వచ్చేస్తుంది. పిల్లలు ఎప్పుడైనా ఆలోచన విధానం, వాళ్ళ ఆలోచన విధానాన్ని బట్టే మంచి వైపు అయినా చెడు వైపు అయినా నడుస్తారు. ఆ ఎటువైపు వెళ్ళాలి అనే నిర్దేశాన్ని మాత్రం తల్లిదండ్రులు ఇవ్వాల్సిందే. వాళ్ళ వయసుకి వాళ్ళకి ఏమీ తెలియదు, వాళ్ళని వాళ్ళే నేర్చుకుంటారనో లేకపోతే బయటికి వెళ్ళినప్పుడు తెలుసుకుంటారనో కనుక మనం వదిలేస్తే బయట ఏది ఉంటే అదే తెలుసుకుంటారు, ఏది ఉంటే అదే నేర్చుకుంటారు. కాబట్టి నా మాటల్ని విని వదిలేయకుండా కొంచెం ఆలోచించండి. పిల్లలతో కొంత సమయాన్ని గడపండి. వాళ్ళకి ఏది ఇష్టమో తెలుసుకోండి, ఏది ఇష్టం లేదో తెలుసుకోండి. ఆ ఇష్టమున్న దాంట్లో ఉపయోగం ఎంత ఉంది, ఉపయోగం అంటే దానిలో మంచి ఎంత ఉంది, చెడు ఎంత ఉంది మనకు అర్థమవుతుంది అప్పుడు. దాన్ని బట్టి వాళ్ళ ఇష్టాన్ని అది కనుక మంచిది కాదు అని మనకు తెలిస్తే మార్చడానికి మనకే అవకాశం ఉంటుంది.
అలా తెలుసుకోలేదనుకోండి, వాళ్ళ ఇష్టానికి వాళ్ళు చేశారనుకోండి, దానివల్ల నష్టం ఉంటే ఎవరికి ఇబ్బంది? పిల్లలతో పాటు మనకి ఇబ్బందే. పిల్లలతో కొంత సమయం గడపటం వల్ల వాళ్ళ ఆలోచన విధానం ఎలా ఉందో మనకు తెలుస్తుంది. వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు, వాళ్ళు దేని గురించి ఆలోచిస్తున్నారు, వాళ్ళ మైండ్లో ఎక్కువ ఏది ఉంది, స్టడీస్కి ఇంపార్టెన్స్ ఉందా, లేకపోతే మూవీస్కి ఇంపార్టెన్స్ ఉందా, లేకపోతే ఫ్రెండ్స్ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారా, ఇట్లా మనం డైవర్ట్ చేయడానికి ఒక అవకాశం వాళ్ళతో మాట్లాడే ఆ సమయం కనుక మనం క్లీన్గా అబ్జర్వ్ చేస్తే. ఓకేనా? నా ఈ కథ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.